మన పొరుగు దేశం బంగ్లాదేశ్లో ఒక సంచలనం చోటు చేసుకుంది. ఆ దేశ మాజీ ప్రధాని మరియు భారతదేశానికి అత్యంత సన్నిహితురాలైన షేక్ హసీనాకు అక్కడి కోర్టు ఉరిశిక్ష విధించింది. అసలు ట్విస్ట్ ఏంటంటే ఆమె ప్రస్తుతం మన భారతదేశంలోనే ఆశ్రయం పొందుతున్నారు. ఇప్పుడు అందరి మదిలోనూ ఒకే ప్రశ్న, బంగ్లాదేశ్ ప్రభుత్వం అడిగితే మన ప్రభుత్వం ఆమెను ఉరికంబానికి అప్పగిస్తుందా? దీని వెనుక ఉన్న అసలు కథ తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ముందుగా మనం షేక్ హసీనా ఎవరో తెలుసుకోవాలి. ఆమె కేవలం ఒక మాజీ ప్రధాని కాదు, బంగ్లాదేశ్ జాతిపిత షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తె. దశాబ్దాలుగా బంగ్లాదేశ్ను పరిపాలించిన ఆమె భారతదేశానికి నమ్మకమైన స్నేహితురాలుగా పేరు పొందారు. తన హయాంలో బంగ్లాదేశ్ నుండి పనిచేస్తున్న భారత వ్యతిరేక ఉగ్రవాద సంస్థల వెన్ను విరిచారు. అంతేకాదు, భారత్ ని నష్టపరచాలని అమెరికా చేసిన ప్రయత్నాలకి తాను సహకరించలేదన్న కోపంతో అమెరికా పెంపుడు కుక్క మొహమ్మద్ యూనస్ అక్కడి విద్యార్థులను రెచ్చగొట్టి ఆమె ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలు జరిపి తాను దేశం వదిలి పారిపోయేలా చేశాడు. పరిస్థితి చేదాటిపోవడంతో ఆమె తన పదవికి రాజీనామా చేసి ప్రాణాలను కాపాడుకోవడానికి భారతదేశానికి పారిపోయి వచ్చారు. అప్పటి నుండి ఆమె మన దేశంలోనే ఉంటున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్లోని కొత్త ప్రభుత్వం ఆమెపై పాత కేసులను తిరగదోడి ఆమె దేశంలో లేనప్పుడే విచారణ జరిపి ఉరిశిక్ష విధించింది. ఇది స్పష్టంగా ఒక రాజకీయ కక్ష సాధింపు చర్య అని అంతర్జాతీయ నిపుణులు భావిస్తున్నారు. ఇప్పుడు అసలు ప్రశ్నలోనికి వద్దాం. భారతదేశం ఆమెను బంగ్లాదేశ్కు అప్పగిస్తుందా? దీనికి సమాధానం అంత సులభం కాదు. భారతదేశానికి బంగ్లాదేశ్కు మధ్య నేరస్తులను అప్పగించుకునే ఒప్పందం అంటే ఎక్స్ట్రడిషన్ ట్రీటీ ఉంది. కానీ ఆ ఒప్పందంలో ఒక చాలా ముఖ్యమైన మినహాయింపు ఉంది. అదేంటంటే, ఎవరైనా రాజకీయ నేరాల క్రింద ఆరోపణలు ఎదుర్కొంటుంటే వాళ్ళని అప్పగించాల్సిన అవసరం లేదు. షేక్ హసీనాపై మోపబడిన ఛార్జెస్ స్పష్టంగా రాజకీయ ప్రేరేపితమైనవి. ఆమెను కావాలనే ఇరికించడానికే ఈ శిక్ష వేశారని అందరికీ తెలుసు. కాబట్టి బంగ్లాదేశ్ ప్రభుత్వం మనల్ని ఆమెను అప్పగించమని కోరినా ఈ కేసు భారత కోర్టులకు వెళ్తుంది. మన కోర్టులు ఈ కేసును పరిశీలించి ఇది రాజకీయ నేరమని తెలిస్తే ఆమెను అప్పగించడానికి నిరాకరిస్తాయి. ఇది మన ప్రభుత్వం తీసుకునే రాజకీయ నిర్ణయం కాదు. ఇది పూర్తిగా న్యాయపరమైన ప్రక్రియ. శరణు కోరి వచ్చిన వారిని, ముఖ్యంగా రాజకీయ కక్ష సాధింపులకు గురైన వారిని కాపాడడం మన భారతదేశ ధర్మం. కాబట్టి బంగ్లాదేశ్ ప్రభుత్వం ఎంత ఒత్తిడి తెచ్చినా షేక్ హసీనాను భారతదేశం అప్పగించే అవకాశాలు దాదాపు శూన్యం. ఈ క్లిష్టమైన అంతర్జాతీయ అంశంపై మీ అభిప్రాయం ఏంటి? భారతదేశం తీసుకుంటున్న ఈ వైఖరి సరైనదేనా? కింద కామెంట్స్ లో మీ అభిప్రాయాలను పంచుకోండి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.